మహాలక్ష్మి పథకం ఇంకా మొదలు పెట్టలేదు అధ్యక్ష. మనం మహిళలకు 2,500 రూపాయల సాయం అనే అంశాన్ని ఈ ప్రభుత్వం ఎక్కడ ఎత్తివేస్తుందో, దాన్ని ఎక్కడ దాటవేస్తుందో అని చెప్పి ప్రజలు భయపడతా ఉన్నారు అధ్యక్ష. రైతు భరోసా పేరు మీద కౌలు రైతులు కానివ్వండి, రైతు కూలీలు కానివ్వండి, దానికి కావాల్సినటువంటి బడ్జెట్ అలొకేషన్స్ మనం చేయకపోవడం కూడా మరి ప్రజలు గమనిస్తా ఉన్నారు అధ్యక్ష. ఇందిరమ్మ ఇల్లు ఇప్పటి వరకు ఇవ్వలేదు అధ్యక్ష. యువ వికాసం, విద్యార్థులకు 5 లక్షల విద్యా భరోసా కార్డు నిధులైతే ఇప్పటి వరకు సమకూర్చుకోలేకపోయినాం అధ్యక్ష. చేయూత విషయంలో పెన్షన్లు పెంపునకు నిధులు ఎక్కడున్నాయో అర్థం కావడం లేదు అధ్యక్ష. ఇంకా నిరుద్యోగ భృతి, మరి 10 పంటలకు బోనస్ అనే అంశాన్ని కూడా మనం ఎక్కడ కూడా మన బడ్జెట్ లో చర్చించలేదు అధ్యక్ష. అభయహస్తం వంటి పథకాలు వరుసగా రెండో బడ్జెట్ లో కూడా ప్రస్తావన లేకపోవడం, ఆటో డ్రైవర్లకు 12,000 ఇస్తామని హామీని కూడా కాంగ్రెస్ సర్కార్ విస్మరించిన సంగతి ఒకసారి నేను గుర్తు చేస్తా ఉన్నాను అధ్యక్ష. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి చక్కబట్టే ఉద్దేశం ఉంటే కాంగ్రెస్ పార్టీ అలవికాన్ని హామీలు ఇచ్చేది కాదు. అందుకే BJP ఎన్నికల్లో కాంగ్రెస్ మాదిరిగా అలవికాన్ని హామీలు ఇవ్వలేదు కాబట్టి జనం కాంగ్రెస్ కి హామీలకు ఆకర్షితులై ఆ పార్టీని గెలిపించారు. ఇప్పుడు సంపద పెంచుతాం పంచుతాం అంటున్నటువంటి ప్రభుత్వ పెద్దలు ఆ సంపద పంచే మార్గాలేంటో ఈ సభ ద్వారా ప్రజలకు చెప్పాలి.